ఈరోజు సంక్రాంతి భోగి పండగ. మాయి పురుగులు ఏం ఏం చేసినాయంటే జ్వరం పనుకున్నాయి. కాబట్టి పైనుండి ఆకంతా తీసేసి వేరే చోట వేసినాం. ఈడ కింద వేసినాము. ఈ రెండు దాంట్లో తీసేసి కింది దాంట్లో వేసినాము. ఆడ రెండు దాంట్లో తీసేసి పై దాంట్లో వేసినాము. పై దాంట్లో తీసేసి పట్టలు ఎత్తేసినాము చూడు. ఇట్ట పట్టలు ఎందుకు ఎత్తేసినాము? ఇక్కడ వాకిలి కానీ ఏం చేసినా ఇలా తీసేసినాము చూడు పట్ట. ఇట్లా ఎందుకు తీసేసినామంటే బెడ్ ఆరిపోతుంది. బెడ్ ఆరిపోతుంది, అప్పుడు పురుగులు బాగా ఉంటాయి, ఏమి వైరస్లు ఏమి రావు. బెడ్ ఆరకుంటే అన్నీ వస్తాయి. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఫస్ట్ ఏం చేయాలా, ఎప్పుడు పట్టెత్తాలా, ఎప్పుడు పట్ట దించాలా, ఎప్పుడు డోర్ వేయాలా, ఎప్పుడు డోర్ దించాలా అనేది తెలుసుకుంటే మనం రేషం రేషం పంట మేపినట్టే. ఇక్కడ చూడండి, ఆడ కోడి పందాలు జరుగుతున్నాయి. నేను ఒక్క నిమిషం గుమ్మంగా ఉంటా, వాయిస్ వినిపిస్తుంది చూడు. అరుపులు వినిపిస్తానయ్యా? అదే కోడి పందెం. ఈరోజు భోగి పంటలు కదా, మూడు రోజులు జరుగుతాయి మా ఊర్లో. ఈరోజు భోగి పండగ, మూడు రోజులు జరుగుతాయి మా ఊర్లో కోడి పందాలు.